ఈ దేశాన్ని పాలిస్తున్నటువంటి బీజేపీ పార్టీ ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి మాత్రం కేవలం ప్రస్తుతం చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారికి ఒక తోక పార్టీగా మాత్రమే మిగిలిపోయింది. అండ్ ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు కూడా చంద్రబాబు నాయుడు గారి సూచనలు సలహాల ప్రకారమే పార్టీని నడుపుతూ ఉన్నారు. తనను రాష్ట్రంలో బలోపేతం చేయాలి అని చంద్రబాబు నాయుడు గారికి బీజేపీకి మధ్య ఆ బంధం ఏదైతే ఉంటుందో దాన్ని ఏమైనా కనుక ప్రస్తుతానికి బలోపేతం చేయాలి అని చెప్పి ఈ ఆలోచనలోనే పురంధరేశ్వరి గారు ఉన్నారు అని చెప్పి బీజేపీలోని ఒక వర్గం చాలాసార్లు ఈ డైరెక్ట్గా ఇండైరెక్ట్గా విమర్శలు కూడా చేశారు. సో ఒకటైతే ఫ్యాక్టు, బీజేపీ పార్టీ దేశాన్ని నడుపుతున్న ఆంధ్రప్రదేశ్లోకి వస్తే వాళ్ళు మాత్రం నామం మాత్రమే, ఏ దశలోనూ కూడా పార్టీ బలపడాలి అని చెప్పి ఆ రాష్ట్ర బీజేపీ నాయకత్వం కూడా ఇప్పుడు అటువంటి ప్రయత్నాలు చేయలేదు కూడా. పైపెచ్చు ప్రస్తుతం చూసుకున్నాము అనుకుంటే బీజేపీలో మొత్తం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుల గుప్పెట్లోనే ఉంటుంది. పాత బీజేపీ నాయకులు ఎక్కడున్నారో కూడా కనిపించని పరిస్థితి. అండ్ పైపెచ్చు సోము వీర్రాజు గారిని కానీ, విష్ణువర్ధన్ రెడ్డి విష్ణువర్ధన్ రెడ్డిని కానీ మరికొందరు బీజేపీ నాయకులనైతే ఇప్పుడున్నటువంటి రాష్ట్ర బీజేపీ పార్టీ అధ్యక్షురాల దగ్గర నుంచి ఆమె కోటరి మొత్తం కూడా ఒక విధంగా ప్రత్యర్థి పార్టీలకు చెందిన వాళ్ళుగానే చూస్తూ ఉంటారు అని చెప్పి బీజేపీలోనే డైరెక్ట్గానే కమెంట్స్ వినిపిస్తూ ఉంటాయి. పూర్తిగా ఇప్పుడు రాష్ట్రంలో బీజేపీ రెండు రెండు క్లియర్ కట్ వర్గాలుగా, ఒకటి పురంధరేశ్వరి గారికి అనుకూలమైన వర్గం అంటే చంద్రబాబు నాయుడు గారికి కంప్లీట్ అనుకూలమైన వర్గం, సెకండ్ చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారిని వ్యతిరేకించే వ్యతిరేకించే ఇన్ the sense అలయన్స్లో ఉన్నారు కాబట్టి ఓకే, పూర్తిగా ఆయన అడుగులకు మడుగులు వచ్చే వర్గం కాకుండా ఆయన అడుగులకు మడుగులు వచ్చే వర్గం కాకుండా. అండ్ ఈ మొత్తం కలగూర కంపలో బీజేపీ అధ్యక్షురాలికి పార్టీ మీద పట్టు లేకుండా పోతూ ఉంది అని ఉమ్మడిగా ఏ కార్యక్రమాలను కూడా వీళ్ళు అంటే బీజేపీ పార్టీ ఏవైనా కార్యక్రమాలను జనంలోకి తీసుకెళ్లడంలో ప్రస్తుత నాయకత్వం విఫలం చెందింది అని భావిస్తున్నటువంటి బీజేపీ అధిష్టానం పురంధరేశ్వరి గారి ప్లేస్లోకి కొత్త అధ్యక్షులను తీసుకురాబోతున్నారంట. దాదాపు మాజీ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఏపీ బీజేపీ అధ్యక్ష బాధ్యతలు ఇవ్వబోతున్నారు. ప్రకటించడం ఒకటే తరువాయి అట. సో ఏమంటారు, పురంధరేశ్వరి గారు ఉన్నా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ప్రకారమే ముందుకెళ్ళాలి. కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చిన మళ్ళీ జరిగేది కూడా అంతకుమించి ఉండకపోవచ్చు అని అప్పుడే బీజేపీలో కూడా గుసగుసలు వినిపిస్తూ ఉన్నాయి.
తాను వచ్చినా కూడా అంతకుమించి జరగకపోవచ్చు అని. బట్ బీజేపీ అధిష్టానం మాత్రం రాష్ట్ర బీజేపీ నాయకులందరినీ కూడా ఏకతాటిపై నడిపించే విధంగా కిరణ్ కుమార్ రెడ్డి లీడర్షిప్కు దిశానిర్దేశం చేయబోతున్నారు. పురంధరేశ్వరి గారి నాయకత్వంలో అంత బీజేపీ నాయకులు ఏకతాటిపై నడిచి బీజేపీని బలోపేతం చేయలేరు అని, వర్గాలుగా విడిపోయారు అని, ఆ విడిపోయిన వర్గాలను కలిపి రాజకీయం చేసే విధంగా ఇప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారికి బాధ్యతలు అప్పచెప్పబోతున్నారు అని చెప్పి అయితే సమాచారం అందుతూ ఉంది. మరి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఏపీ బీజేపీ అధ్యక్షులైన తర్వాత సేమ్ పురంధరేశ్వరి గారు లాగానే చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలను ముందుకు తీసుకెళ్లే రాజకీయం చేస్తారా, లేకపోతే తనకంటూ కాసింత ఆల్రెడీ ఒక ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసిన గుర్తింపు ఉంటుంది కాబట్టి కనీసం ఆ గుర్తింపునైనా కాపాడుకునే విధంగా రాజకీయం చేస్తారా తెలియదు, చూడాలి.